ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్నటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఈరోజు నీకు అధిక మొత్తంలో ధనాన్ని అందించబోతున్నాను. కాబట్టి ఇప్పుడే ఆలస్యం చేయకుండా ఈ క్షణమే నీవు నీ తల్లి నీకు తెలవబోయేటువంటి ఈ సందేశంలో ఉండేటువంటి ఆంతర్యం ఏమిటో తెలుసుకో అమ్మా అనేసి అమ్మవారు అయితే మనకు ఇలా ఈ చక్కని సందేశాన్ని ఈ విధంగా అందించబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉండేటువంటి ఆ పరమార్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. బిడ్డ, నీ కోసం అధిక మొత్తంలో నీకు ధనాన్ని అందజేయబోతున్నాను. కాబట్టి నీవు ఆలస్యం చేయకుండా ఇప్పుడే ఈ క్షణమే చూసిన వెంటనే నా చేతిలో ఉన్నటువంటి ఈ తామర పువ్వును తాకి నీకు కలిగేటువంటి అదృష్టం ఏమిటో, నీవు పొందబోతున్నటువంటి ఆ శుభవార్త ఏమిటో తప్పకుండా తెలుసుకో అమ్మా. నీ మనసును నీవు చాలా కష్టపెట్టుకుంటూ ఉంటున్నావు. నీకు సరైనటువంటి సమయానికి ధనం చేకూరక ఇప్పటికే నానా రకాలుగా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నావు. ఇప్పటికీ ఎన్నడూ కూడా లేనటువంటి నీకు ఎన్నడూ లేనటువంటి కష్టాలు బాధలు ఎదురడం వలన, నీకు ఎన్నడూ లేనటువంటి బాధ్యతలు నీపై పడడం వలన చాలా అంటే చాలా నిరాశకు లోనై ఉన్నావు బిడ్డ. చూడు, నేను పుట్టినప్పటి దగ్గర నుండి బరువులు బాధ్యతలు అన్నీ కూడా నాపైనే పడ్డాయి తల్లి. ఏ రోజు కూడా సంతోషంగా ఉండేటువంటి క్షణాలను నేను ఇప్పటి వరకు పొందలేదు. చిన్నప్పటి నుండి కూడా సంతోషంగా స్నేహితులతో కాలం గడిపిందే లేదు. ఇప్పటి వరకు నేను నా యొక్క కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా ఆనందంగా మనస్ఫూర్తిగా మాట్లాడింది లేదు. ఎప్పుడూ కూడా ఏదో ఒక కష్టం, ఆ కష్టానికి తగినటువంటి బాధలను తగ్గించుకోవడానికి ఎప్పుడూ కూడా ఏదో ఒకటి చెయ్యాలి అనే తపన తప్ప ఇప్పటి వరకు కూడా నేను ప్రతి దానిలో కూడా ఓడిపోతూనే వచ్చాను తల్లి. అసలు నిజం చెప్పాలి అంటే నా జీవితంపై విరక్తి పుట్టి నేను విగత జీవితిగా బతుకుతున్నాను అనేది కూడా నీకు బాగా తెలుసు. అయినప్పటికీ నాకంటూ ఒక పరిష్కార మార్గాన్ని ఎందుకు చూపించడం లేదో నాకు అర్థం కావడం లేదు. చూడు తల్లి, నాకు ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ ఇప్పటి వరకు కూడా నీవే నాకు తోడుగా ఉండేనావు అనేటువంటి ఆశతో ఇప్పటికీ కూడా నేను ఎదురు చూస్తూనే ఉన్నాను. అలాగే ఒంటరిగా నేను ఇన్ని బాధ్యతలను స్వీకరించి నరక యాతన పడుతున్నానో కూడా నీకు తెలుసు. నాకున్నటువంటి సమస్యలకు అంటే ఒక్కసారిగా నేను కోటీశ్వరులుగా మారాలి అనేటువంటి ఆశ లేదు. అలాగే వ్యర్థమైనటువంటి వస్తువుల మీద కానీ లేదా ఇంకా వేరే ఏదైనా కానీ అశాశ్వతమైనటువంటి వస్తువులపైన కానీ నాకు ఇటువంటి వాటిపై వేటిపైనా కూడా మక్కువ లేదు. ఈ విషయాలు అన్నీ కూడా నీకు తెలుసు కదా.
అయినప్పటికీ నేను కేవలం నీ నుండి కోరుకుంటుంది నా కుటుంబంలో ఉన్నటువంటి అవసరాలకు సరిపడా నేను చేసేటువంటి పనిలో మంచి విజయాన్ని పొంది నాకు చేతి నిండా ధనం వస్తే నాకు చాలా సమస్యలు ఉన్నాయని కూడా నీకు తెలుసు. ఆ సమస్యలకు తగినటువంటి ఖర్చులు కానీ, లేదంటే నా ఇంట్లో వారికి తగినటువంటి కొన్ని విషయాల పైన వారి యొక్క అవసరాలకు సరిపడా ధనం ఉంటే నాకు చాలు. ఇందుకోసమే నేను చాలా దిగులు పడుతూ ఉన్నాను. అందుకోసమే ఎంతో కష్టపడుతున్నాను. కానీ నా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మాత్రం నేను పొందలేకపోతున్నాను. ఎంత కష్టం చేసినా ఏమిటి తల్లి ప్రతిఫలం? ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వచ్చినప్పుడే కదా నా మనసుకు కూడా ప్రశాంతత అనేది ఉంటుంది. ఇంట్లోకి సరిపడా అంటే ఇంట్లో ఉండేటువంటి వారికి వారి యొక్క ఆరోగ్యాలు కూడా బాగుండి వారికి సరిపడా వారి యొక్క అవసరాలకి సరిపడా ధనాన్ని నేను కూడా అందిస్తూ ఉంటేనే కదా వారు కూడా సంతోషంగా ఉండేది. వారి యొక్క ఆశలను కూడా ఒమ్ము కానివ్వకుండా వారిని జాగ్రత్తగా చూసుకునేటువంటి బాధ్యత కూడా నాపైనే ఉంది. నా ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులు కానీ, నా భార్య బిడ్డలు కానీ, నా తల్లిదండ్రులు కానీ నాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా ఒమ్ము చేసుకోను. వారి కోసం నేను ఇబ్బ ఎన్ని ఇబ్బందులనైనా ఎదుర్కొంటాను. నేను ఎన్నోసార్లు ఆలోచించాను తల్లి, నేను చేసేటువంటి పని నిజంగా నిజాయితీగా చేసేదే కదా, ఎందుకు మరి నా తల్లి నా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఇవ్వడం లేదు అని నేను ఎన్నోసార్లు బాధపడ్డాను తల్లి. అయినప్పటికీ కూడా నీ నుండి నాకు ఎటువంటి సమాధానము రాలేదు. కానీ నీపై నాకు ఉండేటువంటి నమ్మకాన్ని ఎప్పుడూ కూడా నేను ఒమ్ము చేసుకోను. నీపై నాకు ఉండేటువంటి అచంచలమైనటువంటి నమ్మకంతో నాకు ఎప్పుడు మంచి జరుగుతుందా అని ఎదురు చూస్తానే తప్ప నాకు ఎప్పుడు ఏది ఇవ్వాలా అని ఒక తల్లి స్థానంలో నాకు ఒక గురువు స్థానంలో ఉండేటువంటి నీకు బాగా తెలుసు అని నేను కూడా ఓర్పు సహనంతో నా పనులు అందు నేను కూడా అన్నిటినీ కూడా నా యొక్క సమర్థతను నేను చూపుకుంటూ ముందుకు సాగిపోతున్నాను. కానీ తల్లి, ఈ సమాజంలో బ్రతకాలి అంటే ఎంతో కొంత ధనం అనేది ఉండాలి కదా. కానీ నేను పరుల యొక్క సొమ్ము కోసం అంటే పరుల నుండి ఏదైనా వస్తుంది అనేటువంటి ఆశతో వారు వచ్చి ఏదో నాకు ఇస్తారు అనేటువంటి ఆలోచనలతో నేను ఎదురు చూడడం లేదు తల్లి. కేవలం నేను చేసే పని పట్లే నా యందు నా యొక్క శ్రమకు తగినటువంటి మంచి ప్రతిఫలాన్ని కోరుతున్నానే తప్ప నేను వేటి కోసం ఎదురు చూడడం లేదు అమ్మా. చూడు బిడ్డ, నీవు చాలా అంటే చాలా మంచి, నలుగురు మెచ్చుకునేటువంటి గుణం కలవారివి. అయినప్పటికీ నీవు నలుగురిలోకి వెళ్ళడానికి ఎందుకు అంత సిగ్గుపడుతున్నావు? అన్నిటికీ కారణం డబ్బు మాత్రమే కాదు, నీకు సమాజంలో కలిగినటువంటి గౌరవం నీకు ఖచ్చితంగా దక్కే తీరుతుంది. అది ఎప్పుడో తెలుసా? నీవు ఎంత మంచివాడివో, నీవు నలుగురిలోనూ అంటే ఈ యొక్క సమాజంలో ఎంత మంచిని పేరు పొందగలవో ఈ సమాజం నిన్ను నిర్ణయించి చెబుతుంది. అయినా ఈ సమాజం నిన్ను నిర్ణయించేది ఏమిటి? అయినా నీకు నీవుగా నీవెవరో తెలుసు కదా. నీ యొక్క మనస్తత్వం ఏంటో నీకు తెలియదా? నీ కుటుంబానికి తెలియదా? కేవలం డబ్బుతోనే మంచి మర్యాద పేరు రావాలి అంటే అది అజ్ఞానవంతులకు మాత్రమే కేవలం సహజమవుతుంది. చూడు, నీవు నా బిడ్డవి, నేను ఒప్పుకుంటాను. అంటే నీ పనికి తగినటువంటి ప్రతిఫలం రాలేదు అని దీనిలో నీకు విజయం కలగడం లేదు.
దీనికి సంబంధించినటువంటి అంటే నీకు నీకు జీతానికి సంబంధించినటువంటి బకాయిలు పెరగడం లేదు అని ఇదే కదా నీ బాధ. అదే కాకుండా నీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క బాధలు, వారి యొక్క బాధ్యతలు అన్నీ కూడా నీ భుజాలపై పడి చిన్నప్పటి నుండి కూడా ఈ బాధ్యతలను మోస్తూ మోస్తూ కుటుంబ సభ్యుల పైన ఒక అవగాహన అనేది పెరిగి ఎప్పుడు ఇంతేనా నా జీవితం, నేను ఏం చేస్తే వారి యొక్క అవసరాలను తీర్చగలను, ఎక్కువగా విపరీతంగా ఆలోచిస్తూ ఉంటున్నావు కదా బిడ్డ. అలా ఆలోచించకు. నీ యొక్క ఆలోచనలు అన్నీ కూడా ఇప్పుడే ఈ క్షణమే నీవు బయటికి పంపించు. నీకు మహర్దశ ప్రారంభమైంది చూడు. నిజం చెబుతున్నాను, నీ జీవితంలో ఒక అదృష్టం అనేది నీకు వరించబోతుంది. అలాగే నీవే ఆపదలో ఉండేటువంటి వారిని కూడా ఆదుకొని వారికి తగినటువంటి సహాయాన్ని కూడా చేయగలిగేటువంటి రోజులు నీకు రాబోతున్నాయి. అంటే ఆ ధన సహాయం అనేది ఎప్పుడు ఏ విధంగా ఎలా వస్తుందో చూసి నీవు కూడా ఆశ్చర్యపోతావు చూడు. తల్లి నిజంగా చమత్కారే, చమత్కారం చేసింది తల్లి అని నీవు మనసులో అనుకోకపోతే చూడు చూడు నీవు ఆలోచించేటువంటి నీ యొక్క ఆలోచనలను వీటిని చేయడంలో నీవు మంచి ఒక దిట్ట అని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా పని ఏ విధంగా విస్తరించాలి, ఆ పని ఏ విధంగా చేయాలి, ఆ పని ఏ విధంగా నలుగురిలోకి తీసుకువెళ్ళాలి, తెలిసినది అంతా కూడా ఎవరికీ తెలియదు అనేటువంటి విషయంతో చాలా చాకచక్యంగా నీ పనిలో నీవు నీ యొక్క పనిని అభివృద్ధి చేసుకుంటూ ఉంటున్నావు కదా. కానీ ఒక్కసారిగానే లాభం రాదు కదా. ఆ లాభం అనేది ముందు ముందు రోజుల్లో తప్పకుండా చూస్తావు. చూడు, ఎవరైతే నిన్ను నిర్లక్ష్యంగా చూశారో వారికి నిజంగా నీవు అంత గొప్ప స్థాయికి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోతారు. నీ కుటుంబంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరి యొక్క అవసరాలను తీర్చి అందరి మన్ననలను పొందుతావు. అంటే వారి యొక్క ఆశీర్వాదాలు నీకు ఎప్పుడూ తోడుకుంటాయి. చూడు బిడ్డ, నీవు నిత్యం కూడా తప్పకుండా గణపతి యొక్క ఆరాధన చేయడం మొదలుపెట్టు. నీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ నుండి దూరం అయిపోతాయి. అలాగే నీకు కావాల్సినవి అన్నీ కూడా ఒక్కొక్కటిగా నీకు సమకూరుతాయి. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి ఒక గొప్ప వరంగా భావించు. ఎప్పటి నుండి అయితే నీవు గణపతిని ఆరాధించడం మొదలు పెడతావో అప్పటి నుండి నీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అంటే నీవు అన్నట్లుగా అంటే నాకేమి ఎక్కువ ధనం కావాలి అని నీవు కోరలేదు కదా. ఎక్కువగా ధనాన్ని కూడా నీవు చేసేటువంటి పని పట్ల నీవు అనేక మార్గాలుగా నీవు ధనం పొందేటువంటి అవకాశాన్ని నీకు నేను చూపించబోతున్నాను. అంతవరకు నీవు ఓర్పు సహనంతో ఇప్పుడు ఏ విధంగా అయితే నీవు నడుచుకుంటున్నావో ఆ విధంగానే నీవు ఉంటావు అని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. క్షేమంగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశంలో ఉన్నటువంటి ఆ పరమార్థం అన్నీ కూడా మీకు అర్థ పూర్తిగా అర్థమైంది అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.